హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిపోర్ట్ sudheer reportకి స్వాగతం. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇంకా ఇక్కడ శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో దిత్వా తుఫాను అల్పపీడనంగా బలహీనపడి పాండిచ్చేరి దగ్గర తీరం దాకింది. కాబట్టి డిట్వా తుఫాను పూర్తిగా తొలగిపోయింది. ఈ డిట్వా తుఫాను కారణంగా ఈశాన్య ఋతుపవనాలు బలపడింది. ఈ రోజు నుంచి ఈ ఈశాన్య ఋతుపవనాల కారణంగా దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమల్లో ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాలు రేపు కూడా ఉంటాయి. అంటే ఈశాన్య ఋతుపవనాల ప్రభావం నలభై ఎనిమిది గంటల పాటు ఉంటుంది. తర్వాత క్రమేపీ వర్షాలు తగ్గుతాయి. ఇక తెలంగాణలో మాత్రం చలి కొనసాగుతుంది. కానీ ఆంధ్రాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం మొదలైన ప్రాంతాల్లో, కర్నూలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చలి తీవ్రత కొంచెం తగ్గుతుంది. దీనికి కారణం రాయలసీమల్లో వర్షాలు పడుతుండడం. ఇక నార్త్ తెలంగాణలో చలి తీవ్రత కొనసాగుతుంది. ఇక్కడ విండ్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఈశాన్య ఋతుపవనాలు బలపడ్డాయి. అల్పపీడన ప్రాంతం పూర్తిగా తొలగిపోయింది. ఇప్పుడు వచ్చే వర్షాలన్నీ ఈ ఈశాన్య ఋతుపవనాల కారణంగానే వస్తున్నవి. ఇక్కడ చూపిస్తున్న వీడియో ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో సూళ్లూరుపేట టౌన్లో రికార్డ్ చేసింది. ఇక్కడ వర్షాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. మరొక వీడియోతో కలుస్తాను.